ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఎనిమిది నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఇది దారి మర్చిపోవు ఆట, మర్చి మరిపింపచేసే ఆట. మీరు గడియ గడియ తండ్రిని మర్చిపోతారు. నిశ్చయబుద్ధి కల వారికైతే ఈ ఆటలో చిక్కుకోరు. ప్రశ్న: వినాశ సమయాన్ని గమనిస్తూ పిల్లలైన మీ కర్తవ్యం ఏమిటి? జవాబు: మీ కర్తవ్యము తమ చదువులో మంచి రీతిగా నిమగ్నమగుట, ఇతర విషయాల జోలికి వెళ్ళరాదు. తండ్రి మిమ్మల్ని నయనాలపై కూర్చోపెట్టుకుని మెడలో హారంగా చేసుకుని జతలో తీసుకెళ్తారు. ఇక మిగిలిన వారందరూ తమ తమ లెక్కాచారాలను సమాప్తం చేసుకుని వెళ్లాల్సిందే. తండ్రి అందర్నీ తన జతలో ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారు. పాట దూరదేశంలో నివసించే. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చుని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ముఖ్యంగా భారతదేశం మరియు పూర్తి ప్రపంచమంతా శాంతిని కోరుతున్నారు. తప్పకుండా విశ్వానికి అధిపతే విశ్వంలో శాంతి స్థాపన చేయగలరని అర్థం చేయించాలి. విశ్వంలో శాంతిని వ్యాపింపచేయమని గాడ్ ఫాదర్నే పిలవాలి. పాపం వారికి ఎవరిని పిలవాలో కూడా తెలియదు. ఎందుకంటే ఇది మొత్తం విశ్వానికి సంబంధించిన విషయం కదా. విశ్వంలోని వారంతా శాంతిని కోరుకుంటారు. శాంతి ఉండే ధామము వేరుగా ఉంది. అక్కడ తండ్రి మరియు ఆత్మలైన మీరు ఉంటారు. ఇది కూడా అనంతమైన తండ్రే అర్థం చేస్తున్నారు. ఇప్పుడే ప్రపంచంలో అనేక మంది మనుషులున్నారు, అనేక ధర్మాలు ఉన్నాయి. ఒకే ధర్మంగా అయినట్లయితే శాంతి ఏర్పడుతుందని అంటారు. ధర్మాలన్నీ కలిసి ఏకధర్మంగా అవలేవు. త్రిమూర్తుల మహిమ కూడా జరుగుతుంది. త్రిమూర్తుల చిత్రాన్ని చాలామంది ఉంచుతారు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుందని కూడా తెలుసు. దేని స్థాపన? కేవలం శాంతి స్థాపన మాత్రమే జరగదు, శాంతి సుఖం కూడా స్థాపించబడుతుంది. ఈ భారతదేశంలో ఐదు వేల సంవత్సరాల క్రితం వీరి రాజ్యం ఉన్నప్పుడు తప్పకుండా జీవాత్మలందరూ శరీరంను వదిలి తమ ఇంటికి వెళ్ళి ఉంటారు. ఒకే ధర్మం, ఒకే రాజ్యం, ఒకే భాష కావాలని ఇప్పుడు కోరతారు. పిల్లలైన మీకు తండ్రి సుఖము, శాంతి, సంపదలను స్థాపన చేస్తున్నారని మీకు తెలుసు.
ఒకే రాజ్యం తప్పకుండా ఇక్కడే ఉంటుంది కదా. ఒకే రాజ్యస్థాపన జరుగుతున్నది. ఇది కూడా కొత్త విషయమేమీ కాదు. అనేక మార్లు ఒకే రాజ్యం స్థాపన అయింది. తర్వాత అనేక ధర్మాల వృద్ధి జరుగుతూ జరుగుతూ వృక్షం పెద్దదైపోతుంది. మళ్ళీ తండ్రి రావాల్సి వస్తుంది. ఆత్మయే వింటుంది, చదువుతుంది. ఆత్మలోనే సంస్కారం ఉంటుంది. ఆత్మలైన మనం భిన్న భిన్న శరీరాలను ధారణ చేస్తాము. పిల్లలకు ఈ నిశ్చయబుద్ధి కలిగేందుకు కూడా చాలా శ్రమ కలుగుతుంది. బాబా మేము గడియ గడియ మర్చిపోతాము అని అంటారు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది మర్చిపోయే ఆట. ఇందులో మీరు చిక్కుకుపోయారు. మేమెలా మా ఇంటికి లేక రాజధానికి వెళ్ళాలో మార్గం తెలియటం లేదు. ఇంతకుముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఆత్మ ఎంత రాతిబుద్ధి కలదిగా అయిపోతుంది. రాతిబుద్ధి పారస్బుద్ధి అనే ఈ గాయనము భారతదేశంలోనే ఉంది. రాతిబుద్ధి కల రాజులు, పారస్బుద్ధి కల రాజులు ఇక్కడే ఉన్నారు. పారస్నాథుని మందిరం కూడా ఉంది. ఆత్మలైన మనం పాత్ర చేసేందుకు ఎక్కడి నుండి ఇక్కడకు వచ్చామో ఇప్పుడు మీకు తెలుసు. ఇంతకుముందు ఏమీ తెలియదు. దీనిని ముళ్ళ అడవి అని అంటారు. ఈ ప్రపంచమంతా ముళ్ళ అడవిగానే ఉంది. పూల తోటకు నిప్పు అంటుకుందని ఎప్పుడూ విని ఉండరు. ఎల్లప్పుడూ అడవికే నిప్పు అంటుకోవటం జరుగుతూ ఉంటుంది. ఇది కూడా అడవే. దీనికి కూడా తప్పకుండా నిప్పు అంటుకోనున్నది. ఎండిపోయిన వెదురు అడవికి నిప్పు అంటుకోనున్నది. ఈ పాత ప్రపంచం అంతటినీ ఎండిపోయిన వెదురు అడవి అని అంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని గురించి తెలుసుకున్నారు. వారి సన్ముఖంలో కూర్చుని ఉన్నారు. మీతోనే కూర్చుంటాను, మీతోనే తింటాను అని ఏదైతే పాడేవారో అవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. భగవాను వాచ కనుక తప్పకుండా చదువుతారు కదా. భగవాను వాచ పిల్లల్ని ఉద్దేశించే ఉంటుంది కదా. భగవంతుడు చదివిస్తున్నారు అని మీకు తెలుసు. భగవంతుడు ఎవరు? నిరాకార శివుణ్ణే భగవంతుడు అని అంటారు. భగవంతుడైన శివుణ్ణి పూజ కూడా ఇక్కడ జరుగుతుంది. సత్యుగంలో పూజలు మొదలైనవి జరగవు. అక్కడ స్మృతి కూడా చేయరు. భక్తులకు సత్యుగ రాజధాని అనే ఫలం లభిస్తుంది. మనమందరికంటే ఎక్కువ భక్తి చేశాము కనుక మనమే మొట్టమొదట తండ్రి వద్దకు వచ్చామని మీరు అర్థం చేసుకున్నారు. మళ్ళీ మనమే రాజధానిలో వస్తాము. కనుక కొత్త ప్రపంచంలో ఉన్నతమైన పదవిని పొందేందుకు పురుషార్థం పూర్తిగా చేయాలి. ఇప్పుడు త్వరగా కొత్త ఇంటికి వెళ్ళాలని పిల్లలకు ఊబలాటం కలుగుతుంది. ప్రారంభంలో కొత్త ఇల్లుగానే ఉంటుంది, తర్వాత పాతదైపోతుంది.
ఇంట్లో పిల్లలు వృద్ధి చెందుతూనే ఉంటారు. కొడుకు, మనవళ్ళు, ముని మనవళ్ళు వీళ్ళంతా పాత ఇంట్లోనే వస్తారు కదా. వారు ఈ ఇల్లు మా తాత ముత్తాతలది అని అంటారు కదా. వెనక వచ్చేవారు కూడా చాలామంది ఉంటారు. ఎంత తీవ్రంగా పురుషార్థం చేస్తారో అంత ముందుగా కొత్త ఇంట్లోకి వస్తారు. పురుషార్థం చేసే యుక్తిని తండ్రి చాలా సహజంగా అర్థం చేయిస్తారు. భక్తిలో కూడా పురుషార్థం చేస్తారు కదా. చాలా భక్తి చేయు వారి పేరు ప్రసిద్ధిగాంచుతుంది. కొందరు భక్తుల స్టాంపులు కూడా తయారు చేయబడ్డాయి. జ్ఞానమాల గురించి ఎవరికీ తెలియదు. మొదట జ్ఞానం, తర్వాత భక్తి. ఇది పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. అర్ధభాగము అనగా సత్యత్రేతాయుగాలు జ్ఞానం. ఇప్పుడు పిల్లలైన మీరు జ్ఞానవంతులుగా అవుతూ ఉంటారు. ఎప్పటికైనా టీచర్ పూర్తి జ్ఞానవంతులుగానే ఉంటారు. విద్యార్థులు మార్కులను నెంబర్ వారుగానే పొందుతారు. వీరు అనంతమైన టీచర్, మీరు అనంతమైన విద్యార్థులు. విద్యార్థులు నెంబర్ వారుగానే పాస్ అవుతారు. కల్పక్రితం ఎలా అయ్యారో అలా ఎనభై నాలుగు జన్మలను మీరే తీసుకున్నారని తండ్రి తెలియజేస్తున్నారు. ఎనభై నాలుగు జన్మల్లో ఎనభై నాలుగు మంది టీచర్లు ఉంటారు. తప్పకుండా పునర్జన్మ తీసుకోవాల్సి ఉంటుంది. మొదట తప్పకుండా సతోప్రధాన ప్రపంచం ఉంటుంది. తర్వాత పురాతన తమోప్రధానమైన ప్రపంచంగా అవుతుంది. మనుషులు కూడా తమోప్రధానంగానే ఉంటారు కదా. వృక్షం కూడా మొదట కొత్తదిగా సతోప్రధానంగా ఉంటుంది. కొత్త ఆకులు చాలా మంచి మంచివిగా ఉంటాయి. ఇది అనంతమైన వృక్షం. అనేక ధర్మాలున్నాయి. ఇప్పుడు మీ బుద్ధి అనంతం వైపు వెళ్తుంది. ఇది ఎంత పెద్ద వృక్షం! మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం మాత్రమే ఉంటుంది. తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. మీరే ఎనభై నాలుగు వెరైటీ జన్మలు తీసుకున్నారు. అవి కూడా అవినాశి. కల్పకల్పం ఎనభై నాలుగు చక్రంలో తిరుగుతూ ఉంటామని మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మల చక్రంలో మనమే వస్తాము. ఏ మనుషాత్మ కూడా ఎనభై నాలుగు లక్షల జన్మలు తీసుకోదు. అక్కడ వెరైటీ జంతువులు మొదలైనవి చాలా ఉంటాయి. వాటిని ఎవ్వరూ లెక్కించలేరు. మనుష్యాత్మ ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటుంది. కనుక ఈ పాత్ర చేస్తూ చేస్తూ ఒక్కసారిగా అలసిపోయి దుఃఖీగా తయారైంది. మెట్లు దిగుతూ సతోప్రధానం నుండి తమోప్రధానంగా అయింది.
తండ్రి మళ్ళీ తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా తయారు చేస్తారు. నేను తమో ప్రధాన శరీరంలో తమో ప్రధాన ప్రపంచంలో వచ్చానని తండ్రి అంటున్నారు. ఇప్పుడు ప్రపంచమంతా తమో ప్రధానంగా ఉంది. విశ్వమంతటిలో శాంతి ఎలా ఏర్పడుతుంది అని మనుషులు అంటారు. విశ్వంలో శాంతి ఎప్పుడుండేదో అర్థం చేసుకోరు. తండ్రి అడుగుతున్నారు, మీ ఇంట్లో ఈ చిత్రాలను ఉంచారు కదా. లక్ష్మీనారాయణలు రాజ్యమున్నప్పుడు విశ్వమంతటా శాంతి ఉండేది. దానిని స్వర్గమని అనేవారు. కొత్త ప్రపంచంనే హెవెన్, గోల్డెన్ ఏజ్, స్వర్ణిమయుగం అని అంటారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం పరివర్తనై ఆ రాజధాని స్థాపనవుతూ ఉంది. విశ్వంలో వీరి రాజ్యమే ఉండేది. లక్ష్మీనారాయణ మందిరానికి చాలామంది మనుషులు వెళ్తారు. వీరే భారతదేశానికి అధిపతులుగా ఉండేవారు. వీరి రాజ్యంలో సుఖశాంతులు తప్పకుండా ఉండేవని ఎవరి బుద్ధిలోనూ లేదు. ఇది ఐదు వేల సంవత్సరాల విషయం. అప్పుడు వీరి రాజ్యం ఉండేది. అర్ధకల్పం తర్వాత దానిని పాత ప్రపంచమని అంటారు. అందుకే వ్యాపారస్తులు తమ ఖాతా పుస్తకాలపై స్వస్తిక్ గుర్తును ఉంచుతారు. దీనికి కూడా అర్థముంది కదా. వారు దానిని గణేష్ అని అంటారు. ఇంకా గణపతిని దేవత అని, విఘ్న వినాశకునిగా భావిస్తారు. స్వస్తిక్లో పూర్తి నాలుగు సమభాగాలు ఉంటాయి. ఇదంతా భక్తి మార్గం. ఇప్పుడు ఆ దీపావళి పండుగను జరుపుతారు. వాస్తవానికి స్మృతి యాత్రయే సత్య సత్యమైన దీపావళి. ఎందుకంటే దీని ద్వారా ఆత్మజ్యోతి ఇరవై ఒక్క జన్మల వరకు వెలుగుతుంది. చాలా సంపాదన జరుగుతుంది. పిల్లలైన మీకు చాలా సంతోషం కలగాలి. కొత్త ప్రపంచం కొరకు మీకు కొత్త ఖాతా ప్రారంభమవుతుంది. ఇరవై ఒక్క జన్మలకు ఇప్పుడు ఖాతా జమ చేసుకోవాలి. ఇప్పుడు తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. మిమ్మల్ని మీరు ఆత్మగా భావించి వినండి. ఆత్మలుగా భావించి విన్నట్లయితే సంతోషం కూడా కలుగుతుంది. తండ్రి మనల్ని చదివిస్తారు. భగవాను వాచ కూడా కదా. భగవంతుడు ఒక్కరే. తప్పకుండా వారే వచ్చి శరీరం తీసుకుని ఉంటారు. అప్పుడే భగవాను వాచ అని అంటారు. ఇది కూడా ఎవరికీ తెలియదు. అందరూ మాకు తెలియదు తెలియదు అంటూ వచ్చారు. వారు పరంపిత పరమాత్మ అని కూడా అంటారు. మళ్ళీ మాకేమీ తెలియదని అంటారు. శివబాబా అని కూడా అంటారు. బ్రహ్మను కూడా బాబా అని అంటారు. విష్ణువును ఎప్పుడూ బాబా అని అనరు. ప్రజాపిత అంటే బాబానే కదా. మీరు బీకేలు ప్రజాపిత అనే పేరు లేకుంటే ఏమాత్రం అర్థం చేసుకోలేరు.
ఇంతమంది బీకేలు ఉన్నారు అంటే తప్పకుండా ప్రజాపితయే అయి ఉంటారు. అందుకే ప్రజాపిత అనే పదం తప్పకుండా రాయండి. అప్పుడు ప్రజాపిత మా తండ్రే అని భావిస్తారు. కొత్త సృష్టి తప్పకుండా ప్రజాపిత ద్వారానే రచింపబడుతుంది. ఆత్మలైన మనం పరస్పరం సోదరులము. శరీరం ధరించినప్పుడు సోదరీ సోదరులుగా అవుతాము. తండ్రి పిల్లలం కనుక అవినాశిగా ఉన్నాం. తర్వాత సాకారంలో సహోదరి సహోదరులుగా ఉంటారు. కనుక వారి పేరు ప్రజాపిత బ్రహ్మ. కానీ మనం బ్రహ్మను స్మృతి చేయము. లౌకిక తండ్రిని మరియు పారలౌకిక తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. ప్రజాపిత బ్రహ్మను ఎవరూ స్మృతి చేయరు. దుఃఖంలో తండ్రిని స్మరిస్తారే కానీ బ్రహ్మను చేయరు. ఓ భగవంతుడా అని అంటారు, ఓ బ్రహ్మ అని అనరు. సుఖంలో ఎవరిని స్మరణ చేయరు. అక్కడ సుఖమే సుఖముంటుంది. ఇది కూడా ఎవరికీ తెలియదు. ఈ సమయంలో ముగ్గురు తండ్రులున్నారని మీకు తెలుసు. భక్తి మార్గంలో లౌకిక పారలౌకిక తండ్రులను స్మృతి చేస్తారు. సత్యుగంలో కేవలం లౌకిక తండ్రిని మాత్రమే స్మరిస్తారు. సంగం యుగంలో ముగ్గురిని స్మృతి చేస్తారు. లౌకిక తండ్రికి కూడా ఉన్నారు, కానీ వారు హద్దు తండ్రి అని తెలుసు. వారి ద్వారా హద్దులోని ఆస్తి లభిస్తుంది. ఇప్పుడు మనకు అనంతమైన తండ్రి లభించారు. వారి ద్వారా అనంతమైన ఆస్తి లభిస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇప్పుడు అనంతమైన తండ్రి బ్రహ్మతనువులో పిల్లలైన మనకు అనంతమైన సుఖం నిచ్చేందుకు వచ్చారు. వారికి చెందిన వారి కావటం వలన మనం అనంతమైన ఆస్తిని పొందుతాము. తాత ఆస్తి బ్రహ్మ ద్వారా లభించినట్లు అవుతుంది. మీకు నేను ఆస్తినిస్తానని వారంటారు. నేనే చదివిస్తాను, నా దగ్గరే జ్ఞానముంది. జ్ఞానము మనుషుల్లోనూ దేవతల్లోనూ లేదు. జ్ఞానం నాలోనే ఉంది. దీనిని నేను పిల్లలైనా మీకిస్తాను. ఇది ఆత్మిక జ్ఞానం. ఆత్మిక తండ్రి ద్వారా మనకు ఈ పదవి లభిస్తుందని మీకు తెలుసు. ఇలా ఇలా విచారసాగర మంథనం చేయాలి. మనసును జయించిన వారిదే విషయము, మనసుతో ఓటమే ఓటమి అని గాయనముంది. వాస్తవానికి ఇక్కడ మాయపై విషయము అనే పదం ఉండాలి. ఎందుకంటే మనసుపై విషయం పొందటం అనేది జరగదు. మనసుకు ఎలా శాంతి చేకూరుతుంది అని మనుషులు అడుగుతారు. మనసుకు శాంతి కావాలని ఆత్మ ఎలా అడుగుతుందని తండ్రి అంటారు. ఆత్మ శాంతిధామ నివాసి. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడే కర్మలు చేయటం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీరు మీ స్వధర్మంలో స్థితమవ్వండి. మిమ్మల్ని మీరు ఆత్మలుగా భావించండి అని తండ్రి అంటున్నారు. ఆత్మ స్వధర్మం శాంతి. మరి శాంతిని ఎక్కడ వెతుకుతారు?
దీన్ని గురించి రాణిహారం కథ దృష్టాంతం ఉంది. సన్యాసులు ఈ దృష్టాంతంను ఇస్తారు. మళ్ళీ స్వయం అడవిలోకి వెళ్ళి శాంతిని వెతుకుతారు. ఆత్మలైన మీ స్వధర్మమే శాంతి అని తండ్రి చెప్తారు. Shanti dham మీ ఇల్లు. అక్కడి నుండే మీరు పాత్రను అభినయించేందుకు ఇక్కడకు వస్తారు. శరీరం ద్వారా కర్మలు చేయాల్సి వస్తుంది. శరీరం నుండి వేరైనప్పుడు పూర్తి శాంతి ఏర్పడుతుంది. ఆత్మ వెళ్ళి ఇంకొక శరీరం తీసుకుంటుంది. ఇక ఎందుకు చింత చేయాలి? తిరిగి రాదు. అయితే మోహం సతాయిస్తుంది. అక్కడ మిమ్మల్ని మోహం సతాయించదు. అక్కడ పంచవికారాలు ఉండవు. రావణ రాజ్యమే ఉండదు. అది రామరాజ్యం. ఎల్లప్పుడూ రావణ రాజ్యమే ఉంటే మనుషులు అలసిపోతారు. ఎప్పుడు సుఖంను అనుభవించలేరు. ఇప్పుడు మీరు ఆస్తికులుగా కూడా అయ్యారు, త్రికాలదర్శులుగా కూడా అయ్యారు. మనుషులకు తండ్రిని గురించి తెలియదు. కనుక్కునే వారిని నాస్తికులు అని అంటారు. ఈ శాస్త్రాలు మొదలైనవి ఏవైతే గడిచిపోయాయో అవన్నీ భక్తి మార్గానికి చెందినవని ఇప్పుడు పిల్లలైన మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు జ్ఞాన మార్గంలో ఉన్నారు. తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎంతో ప్రేమతో నయనాలపై కూర్చోపెట్టుకుని తీసుకెళ్తారు. కంఠహారంగా చేసుకుని అందరినీ తీసుకెళ్తారు. అందరినీ పిలుస్తారు కూడా. ఎవరైతే కామచిత్పై కూర్చుని నల్లగా అయ్యారో వారిని జ్ఞానచిత్పై కూర్చోపెట్టి లెక్కాచారాన్ని ముగింపచేసి తిరిగి తీసుకెళ్తారు. ఇప్పుడు మీ పని చదువుతోనే ఉంది. ఇతర విషయాల్లోకి ఎందుకు వెళ్ళాలి? ఎలా మరణిస్తారు? ఏమవుతుంది? ఈ విషయాల్లోకి మనం ఎందుకు వెళ్ళాలి? ఇది వినాశీ సమయం. లెక్కాచారాలన్నీ ముగించుకుని వాపస్ వెళ్ళిపోతారు. ఈ అనంతమైన డ్రామా రహస్యం పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఇతరులెవ్వరికీ తెలియదు. మనం బాబా వద్దకు అనంతమైన వారసత్వాన్ని తీసుకునేందుకు కల్పకల్పం వస్తామని పిల్లలైన మీకు తెలుసు. మనము జీవాత్మలము. బాబా కూడా వచ్చి దేహంలో ప్రవేశించారు. తండ్రి చెప్తున్నారు, నేను సాధారణ తనువులో వస్తాను. ఇతనికి కూడా నీకు నీ జన్మల గురించి తెలియదని కూర్చుని అర్థం చేయిస్తాను. ఇంకెవ్వరు పిల్లలు దేహి అభిమానులుగా అవ్వండి, తండ్రిని స్మృతి చేయండి అని చెప్పలేరు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, స్మృతి యాత్రలో ఉండి సత్య సత్యమైన దీపావళిని ప్రతిరోజు జరుపుకోవాలి. తమ నూతన ఖాతాను ఇరవై ఒక్క జన్మల కొరకు జమ చేసుకోవాలి. సెకండ్ పాయింట్, డ్రామా రహస్యాన్ని బుద్ధిలో ఉంచుకుని చదువు తప్ప ఇతర ఏ విషయాల్లోకి వెళ్ళరాదు. లెక్కాచారాలన్నీ చుక్తు చేసుకోవాలి. ఈరోజు వరదానము, ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాక్ను సమాప్తం చేసే సంతోషపు ఖజానాలతో సంపన్న భవ. ఆత్మీయత యొక్క స్థితి ద్వారా వ్యర్థ విషయాల స్టాక్ను సమాప్తం చేయండి. లేకుంటే పరస్పరంలో ఒకరికొకరు అవగుణాలను వర్ణన చేస్తూ రోగక్రిములను వాతావరణంలో వ్యాపింపచేస్తూ ఉంటారు. దీని ద్వారా వాతావరణం శక్తిశాలి కావద్దు. మీ వద్దకు అనేక భావాలతో అనేక మంది ఆత్మలు వస్తారు. కానీ మీ వైపు నుండి శుభ భావనాల విషయాలే తీసుకెళ్ళాలి. అయితే స్వయం మీ వద్ద సంతోషం కలిగించే విషయాల స్టాక్ జమ ఉన్నప్పుడే ఇది జరుగుతుంది. ఒకవేళ మనసులో ఎవరి పట్ల అయినా ఏవైనా వ్యర్థ విషయాలు ఉన్నట్లయితే ఎక్కడ విషయాలు ఉంటాయో అక్కడ తండ్రి ఉండడు, పాపం ఉంటుంది. స్లోగన్, స్మృతి యొక్క స్విచ్ ఆన్ అయితే మూడ్ ఆఫ్ అవ్వదు. అవ్యక్త సూచన, అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచండి. ఎవరు ఎంత బిజీగా ఉంటారో అంతగానే వారు మధ్య మధ్యలో ఈ అభ్యాసం చేయటం అవసరం. ఇప్పుడు సేవలో అప్పుడప్పుడు ఏదైతే అలసట కలుగుతుందో, అప్పుడప్పుడు పరస్పరంలో ఎంతో కొంత అలచడి వస్తుందో అది రాదు లేక జరగదు. ఒక్క సెకండ్లో అతీతంగా ఈ అభ్యాసం ఉంటే ఈ విషయాల నుండి దూరమైపోతారు అనుకుంటూనే అయిపోతుంది. యుద్ధం చేయాల్సిన పని ఉండదు. అచ్చా, ఓం శాంతి.